హల్లెలూయా. కృపామయుడా నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. నీలో నివసింప చేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా. ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే నా ఆశ్రయమైనందున, నా మార్గములన్నిటిలో నీవే నా ఆశ్రయమైనందున కృపామయుడా నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా. చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, రాజవంశములో యాజకత్వము చేసేదను, రాజవంశములో యాజకత్వము చేసేదను. కృపామయుడా నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా. నీలో నిలచి ఆత్మఫలములు ఫలించుట కొరకు, నీలో నిలచి ఆత్మఫలములు ఫలించుట కొరకు, నాపైన నిండుగా ఆత్మవర్షము కుమ్మరించు, నాపైన నిండుగా ఆత్మవర్షము కుమ్మరించు కృపామయుడా. నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు, ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు, నీ కృప నన్ను వీడక శాశ్వత కృపగా మారెను. నీ కృప నన్ను వీడక శాశ్వత కృపగా మారెను. కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసి నందున ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. హల్లెలూయా.